ఏపీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతుందని, టీడీపీ జనసేన బీజేపీ కూటమి 164 సీట్లు గెలుస్తుందని, వైసీపీ 11 సీట్లకే పరిమితమవుతుందని అత్యంత ఖచ్చితంగా చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచిన కేకే సర్వే అధినేత కిరణ్ కొండేటి హర్యానా ఎన్నికలపైన తమ అంచనాలను వివరించారు. వచ్చే నెలలో జరగనున్న హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో Congress విజయం సాధిస్తుందని తెలిపారు. హస్తం పార్టీకి 100% విజయావకాశాలు ఉన్నాయని తమ సర్వేలో వెల్లడైనట్లు చెప్పారు. హర్యానా సహా రాబోయే మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్, తమిళనాడు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లోనూ బీజేపీ 100కు 100% ఓడిపోతుందని స్పష్టం చేశారు. ఈ రాష్ట్రాలలో బీజేపీని మునిగిపోతున్న టైటానిక్ గా అభివర్ణించారు. ఢిల్లీలోని తెలంగాణ భవన్లో కిరణ్ గురువారం మీడియా సమావేశంలో మాట్లాడారు. హర్యానాలో పోటీ చేసే ప్రతి 3 స్థానాల్లో బీజేపీ రెండింటిలో ఓడిపోతుందని తెలిపారు. రైతులు, జాట్లు ఆ పార్టీపై వ్యతిరేకంగా ఉన్నారన్నారు. 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంపై వ్యతిరేకత Congress కు కలిసి రానుందని వివరించారు. హర్యానాలో Congress తో పొత్తు పెట్టుకోకపోవటం ఆమ్ ఆద్మీ పార్టీకి నష్టం చేకూర్చనుందని తెలిపారు. దేశవ్యాప్తంగా రాహుల్కు ప్రజాదరణ రోజురోజుకి పెరుగుతోందని ఆయన పేర్కొన్నారు. మరోవైపు హర్యానాలో బీజేపీ, Congress నేతలకు రెబల్ అభ్యర్థులు గుబులు రేపుతున్నారు. టికెట్ దక్కకపోవడంతో పలువురు ప్రముఖులు స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగుతున్నారు.